Sugar patients అందరూ రైస్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలా? అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. Let me explain. Patients చాలామంది నా దగ్గరకు వచ్చి, సార్ ఈ Millets తినలేకపోతున్నాం, రైస్ ఖచ్చితంగా తినాలనుకుంటున్నాను, ఏదైనా ట్రిక్ ఉంటే చెప్పండి సార్ అని అడుగుతారు. డెఫినెట్గా ఒక ట్రిక్ అయితే ఉంది. ఏం చేయాలి అంటే, కుక్ చేసిన రైస్ని మీరు బాగా కూల్ చేయటం కానీ ఫ్రీజ్ చేయటం కానీ చేసినప్పుడు మనకి రైస్లో ఉన్న స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది రెసిస్టెంట్ స్టార్చ్గా తయారవుతుంది. రెసిస్టెంట్ స్టార్చ్ అంటే మనకి డైజెస్ట్ అవ్వటం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన రైస్ని తీసుకొని మళ్ళీ కొంచెం రీహీట్ చేసి తిన్నప్పుడు ఇది చాలా స్లోగా డైజెస్ట్ అవుతుంది. ఈ స్లోగా డైజెస్ట్ అయినప్పుడు మీ బ్లడ్లో పెరిగే షుగర్ కూడా చాలా స్లోగా రైజ్ అవుతుంది అండ్ షుగర్ స్పైక్ రాకుండా ఉంటుంది. ఈ షుగర్ స్పైక్ ఎప్పుడైతే రాకుండా ఉంటుందో మీ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి, బాడీకి డ్యామేజ్ జరగదు. ఈ ఒక్క మెథడ్ మీరు ఫాలో అవ్వచ్చు రైస్ తినాలి అంటే. ఎనీ టైం రైస్ కంటే Millets చాలా బెటర్. రైస్లోనే other variants like red rice and black rice ఖచ్చితంగా వైట్ రైస్ కంటే బెటర్. ఇవి తినటానికే మ్యాక్సిమం ట్రై చేయండి. Stay healthy.